Please do subscribe to Prajabheri News Channel.
మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పదకొండు సంవత్సరాల పరిపాలన విజయవంతమైంది. పన్నెండు సంవత్సరాలు అడుగుపెడుతున్నాం. ఆయన చేసిన సేవలు మన అందరికీ, ఉత్తడి ప్రజలందరికీ ఇవాళ కరోనా సమయంలో నుంచి మనందరికీ వ్యాక్సిన్ ఇవ్వడం జరిగింది. మూడు టీకాలు ఇస్తున్నాం కదా మనందరం. ఆ టైం నుంచి మనకి ఇప్పటివరకు గరీబ్ కళ్యాణ్ కింద కదా ఇస్తున్న బియ్యం, అందరికి ఆధార్ కార్డు బియ్యం వస్తున్నాయి కదా. బియ్యం ఎన్ని కిలోలు వస్తున్నాయి? మీతో ఎంతమంది ఉన్నారు? ఐదు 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 అంటే ముప్పై కిలోలు వస్తున్నాయి. ఇప్పుడు ప్రస్తుతం ఏం చేసిండు, మూడు నెలల బియ్యం ఇప్పుడే ఇస్తున్నాం. ఎందుకు ఇస్తుండు? ఈ వర్షాకాలంలో మనము కష్టమవుతుంది, పోవడానికి ఇబ్బంది అవుతుంది. ఆ ఉద్దేశంతో మూడు నెలల బియ్యం ఇప్పుడే ఇస్తున్నాడు. అంటే ఎంత ఆలోచన, ముందు ఆలోచన ఇస్తున్నాడు. అంటే ఒక ఒక కింద నుంచి వచ్చిన నాయకుడైనా మనందరికీ ఆదర్శంగా ఇప్పుడు ప్రపంచానికి వాళ్ళు మనని మన యొక్క భర్తలను చంపేస్తారు కదా సింధూరు పహల్గామ్ ఉగ్రదాడులు. వాళ్ళు ఏం చేశారు, సింధూర్ ఆప్ ఆపరేషన్ సింధూర్లో వాళ్ళని హతమార్చిండు. వాళ్ళ ఎక్కడున్న ఉగ్రవాదులను పాకిస్తాన్ దాడి చేయలే, ఉగ్రవాదులు ఎక్కడున్నారో వాళ్ళని చూసుకొని ఎక్కడ అటాక్ చేసి వాళ్ళ నూట యాభై మందిని వాళ్ళు హతమార్చారు. అంటే ఇవాళ దేశం కోసం ఒక ప్రధానమంత్రి ఒక నిర్ణయాన్ని, మంచి నిర్ణయాలతోని ముందు తీసుకునే నాయకుడు ఒకరే నాయకుడు మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. ఇవాళ మహిళలకు ముద్రా లోన్ కింద జన్ధన్ అకౌంట్ ఓపెన్ చేశారు. రూపాయి లేకుండా మనము బ్యాంక్ ఒకటి చేయాలంటే సేట్ దగ్గర పోతుంది ఇంతకుముందు. ఇప్పుడు సేట్ దగ్గర పోయే అవసరం లేదు, డైరెక్ట్ ఆధార్ కార్డు పెట్టేస్తే Jan Dhan account zero account. Corona టైంలో ఐదు వేల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసిండు మోడీ గారు. ఇలా మహిళలకు అకౌంట్ చేయాలంటే ఈజీ అయిపోయింది. ఇవాళ మా ముద్రా లోన్ కింద యాభై వేలు తీసుకున్నాక మళ్ళీ కడితే మళ్ళీ యాభై లక్ష రూపాయలు, లక్షలు కడితే రెండు లక్షలు, రెండు లక్షలు కడితే నాలుగు లక్షలు, అట్లా పది లక్షల రూపాయల వరకు మామూలు ఇంటికి టాయిలెట్ నిర్మాణం చేసింది. కేవలం సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్, ఇవి మన ఫండ్స్
ఓ బిల్లది మాకు పింఛను ఎనిమిది వందల మూడు పాతది.
వస్తుంది.
అది.
మూడు వేల రూపాయలు అమలైంది.
తప్పకుండా అవుతుందన్నా.
ఇప్పుడు పదిహేను అవుతుంది.
పదేళ్ళు కదా నా చే ఎప్పుడు హామీ ఇచ్చినాం మనము? లేలే, తొమ్మిది కాలే.
తొమ్మిది ఏళ్ళ కింద చెప్పిండు,
మొన్న ఎలక్షన్లో మూడు వేలు చేస్తాం, ఎనిమిది వందల రూపాయలు ఉండేది.
తొమ్మిది సంవత్సరాల కింద చెప్పిండు ఈ విషయం.
చేయలే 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 మాకు తెలుసు కదా. ఎనిమిది వందల రూపాయలు ఎనిమిది వందల రూపాయలు ఇచ్చిండు. మనం ఇంతమంది పెన్షన్ ఎంత వస్తుండే? ఇంతమంది పెన్షన్ రెండు వందలు మూడు వందలు పెన్షన్ ఉండే అంతేనా?
ఐదు వందలు వస్తుంది, నాలుగు వందలు.
దాన్ని ఎనిమిది వందల తొంభై రూపాయలు వేసిండు. ఇంకా వెయ్యి రూపాయలు కూడా అయినాయి. అంటే ఎట్లట్లా బీడి ఈ ఎలక్షన్ వరకు మూడు వేల రూపాయలు పెన్షన్ చేస్తానని మాట ఇచ్చిండు. ఆయన మాట తప్పకుండా చేస్తాడు. ఎందుకంటే ఆయన ఒక కింద స్థాయి వాళ్ళ కోసం ఆలోచించిన వ్యక్తి.
అదే అంటుండు.
ఇప్పుడు ఇంతమంది కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసింది? వాళ్ళు వాళ్ళనే పెంచుకున్నారు తప్ప, వాళ్ళ ఆస్తులు పెంచుకున్నారు తప్ప వాళ్ళు మన కింద ఎవరు చూసిరా? వీళ్ళకి టీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ ప్రభుత్వం ఏంది? వాళ్ళ బిడ్డ, వాళ్ళ కొడుకు, వాళ్ళ కుటుంబాల ఐదుగురు వాళ్ళ ఆస్తులు పెంచుకున్నారు. ఇప్పుడు ప్రజలు బీ కింది పెంచుకున్నారా? మనకు నా యాభై ఒకటి ఏడు వాళ్ళకు పెన్షన్ ఇస్తున్నాడు, ఇస్తున్నా ఎలక్షన్ అన్నీ చెప్తున్నాడు. అరవై ఐదు యాభై ఏళ్ళకి ఇస్తున్నాడు. ఇవాళ ఏ పెన్షన్ ఇచ్చింది చెప్పండి? బీసీ నోట్ ఇచ్చినా బీసీ నోట్ లేలే, గొల్ల కుటుంబాలకు ఇస్తున్నాడు ఇయ్యలే, గంగపుత్రులకు ఇస్తున్నాడు ఏమి ఇయ్యలేడు. ఎవరికి ఏమి ఇచ్చిండు? అందుకే ప్రజలు ఓటు వేయకుండా ప్రత్యర్థి పార్టీ మీద చూసి ఓటు ఓటు గెలిపించింది కాంగ్రెస్. ఇక్కడ కాంగ్రెస్ పద్దెనిమిది ఏళ్ళు పెరిగింది. ఆ పద్దెనిమిది ఏళ్ళు ఏ పని చేసింది? ఎక్కడైంది అంతే. ఇప్పుడు లోన్లు ఇస్తున్నారు, ఇప్పుడు మహిళలకు ఇస్తున్నారు, మహిళలకు ఎక్కువ లేదు. కేవలం బస్సు పెట్టి బస్సు అంతే, కేవలం ఇంతే.
ఉన్నాయి.
మిగతా కావాలి కదా, ఉద్యోగాలు లేవు, ఇక్కడ ఏం లేవు. ఇప్పుడు రుణాలు ఇస్తున్నారు, రుణాలు లేవు, రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, ఎక్కడ అవుతుంది? కాబట్టి ఇవాళ ఈ దేశం కోసం ఈ దేశం కోసం ఆయన చేసే పని ఎంతవరకు అంటే ఎవరు చేయలే.
మోడీ వచ్చినాయి, మోడీ
గత యాభై సంవత్సరాలు కాంగ్రెస్ పాలించింది, కానీ వాళ్ళ కుటుంబాల గురించి వాళ్ళు
వచ్చి కూర్చుంటుంది, మాకు అందరికీ బీజేపీ కూర్చుంటుంది, ఆరు కూర్చుంటుంది.
అందరూ
మా గౌరవమే.
పట్టుకోమా,
ఆ, ఆ.
పట్టుకోమా, అరే పట్టుకోమా నువ్వు. మొత్తం లేవు. ఇగో.